మొలకల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలపై ఇది ఒక సంక్షిప్త కథనం. మనం రోజూ తినే పప్పుధాన్యాలున్నాయి కదా, వాటిలో పోషకాలు ఒక రకంగా చెప్పాలంటే నిద్రపోతూ ఉంటాయి. కానీ వాటిని మొలకెత్తించినప్పుడు ఆ పోషకాల అసలైన శక్తి బయటకొస్తుంది. ఇది మన ఆరోగ్యాన్ని ముఖ్యంగా మూడు విధాలుగా మెరుగుపరుస్తుంది. మొదటిది మన ఇమ్యూనిటీ, అంటే రోగనిరోధక శక్తి పెరగడం. చూడండి, ఒక గింజ మొలకెత్తేటప్పుడు దాని పోషక విలువలు అమాంతం పెరిగిపోతాయి. కొన్ని గింజల్లో అయితే విటమిన్ సి ఏకంగా 20 రెట్లు పెరుగుతుందంటే నమ్ముతారా? ఇది మన ఒంటికి ఒక న్యాచురల్ షీల్డ్లా పనిచేసి ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా కాపాడుతుందన్నమాట. ఇక రెండవది, మన జీర్ణ వ్యవస్థకి కూడా మొలకలు ఒక వరం లాంటివి. వీటిలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల మన జీర్ణక్రియ చాలా సులభమవుతుంది. అంతేకాదు, కడుపు నిండిన ఫీలింగ్ కూడా ఇస్తుంది. సో బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది భలేగా హెల్ప్ అవుతుంది. ఇక ఫైనల్ పాయింట్, ఇది చాలా మందికి తెలియని విషయం. అదేంటంటే మానసిక ఆరోగ్యం. అవును, మీరు విన్నది కరెక్టే. ఈ చిన్నగా కనిపించే మొలకలు మన స్ట్రెస్ను తగ్గించి బ్రెయిన్ ఫంక్షన్ని కూడా ఇంప్రూవ్ చేస్తాయని కొన్ని రీసెర్చ్లు చెప్తున్నాయి. కాబట్టి శారీరక శక్తి నుండి మానసిక ప్రశాంతత వరకు మొలకలు మన ఆహారంలో ఒక చిన్న మార్పుతో చాలా పెద్ద ఫలితాలను ఇస్తాయన్నమాట.